బాగా వర్షం వస్తే మోకాళ్ళ లోతు బురదలో ఉండేవాళ్ళం. ఆయన సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేశారు. ఇప్పుడు నుంచో కోరికగా ఉన్నటువంటి పద్మశాలీలు ఆ, గుడి అయినటువంటి భద్రావతి సమేత భావనాథ స్వామి గుడికి ఆయన చాలా సహకరించారు. ఆ, తెలియజేసి ముఖ్యంగా మన చింతమనేని ప్రభాకర్ గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, మరింత ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని మా పద్మశాలి సంఘం తరపున కోరుకుంటున్నాను.
దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జన్మదిన వేడుకలు కొవ్వలి గ్రామంలోని పద్మశాలీలపేటలో ఘనంగా జరిగాయి. చింతమనేని జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన కేకును పోతునూరు డీసీ వెలమాటి రామచంద్ర ప్రసాద్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కసుకుర్తి రామకృష్ణ కట్ చేసి పద్మశాలుల సంఘ సభ్యులకు తినిపించారు. ఈ సందర్భంగా పద్మశాలిలో సంఘం నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పోతునూరు డీసీ వెలమాటి రాంబాబు మాట్లాడుతూ పద్మశాలీలందరూ ఒక తాటిపై వచ్చి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జన్మదిన వేడుకలు చేయటం శుభ పరిణామమనే పద్మశాలీల పేటకు చింతమనేని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేశారని, రానున్న రోజుల్లో పద్మశాలి అభివృద్ధికి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సహకారంతో కృషి చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మద్దిల రాజారావు, వెదుళ్ల రాంబాబు, జగిలింకి అప్పారావు, బత్తుల నరసింహమూర్తి, కల్లూరు లక్ష్మణరావు, కల్లూరి మోహన్ రావు, జోగా వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు తమ్ముడు కానీ ఎదురుగా రండి తమ్ముడు. ఆ, ఓకే. ఆ, ఓకే సార్, ఆగండి.
ఈరోజు చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా పద్మశాలీలు పేటలో పద్మశాలీలు అందరూ వాళ్ళ ఈరోజు ఆయన ఆనందోత్సవంగా చేసుకుంటున్నారు పుట్టినరోజుని. పద్మశాలీల పేటలో ఈ పేటలో ఆయన ఎమ్మెల్యే గారు ఆ టైంలో చాలా అభివృద్ధి చేసినవి ఉన్నాయి. ఇంకా ఎలాంటివి చాలా చేయాలని, చాలా ఎక్కువగా చేయాలని మేము అనుకోరుకుంటూ ఆయన ఆరోగ్యాలు అన్ని అన్ని దేవుడు సమకూర్చు ఉండాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం.
గౌరవనీయులు చింతమనేని ప్రభాకర్ గారి జన్మదినం పురస్కరించుకొని కొవ్వలి పద్మశాలిపేటలో పేటనందు మేము పద్మశాలీలందరం ఆయన జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేశాము. ఈ పండగ వాతావరణంలో మా పేటలోని సభ్యులందరూ పాల్గొన్నారు. ఆయన మాకు అనేక రకాలుగా సహకరించారు, లోకడా కానీ ఇప్పుడు కానీ ఇంకా మాకు అనేక రకాలుగా సహకరిస్తారని ఆశిస్తూ ఆయన మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, మరి మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాం.
జై చింతమనేని.
పుట్టినరోజు.
గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గడిచిన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాలలో ప్రభుత్వం అధికారంలో ఉండగా చింతమనేని ప్రభాకర్ గారు మా కొవ్వలి గ్రామాన్ని ఎన్నో రకాలుగా అభివృద్ధి, దాంతోపాటు సంక్షేమ కార్యక్రమాలు సమానంగా తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. ముఖ్యంగా చెప్పుకోదలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో దాంతోపాటు గ్రామం మొత్తం నూటికి తొంభై శాతం అండర్ డ్రైనేజ్ అనేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసి, దాంతోపాటు సిమెంట్ రోడ్లు చేసి రహదారులన్నింటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత ఏదైతే వాగ్దానం ఇచ్చారో పెన్షన్లను నాలుగు వేలు పెంచడం, గడిచిన కాలంలో మరి మూడు నెలల ముందు చెప్పినటువంటి విధంగా మరి ఒక్కొక్క వెయ్యి ఏడు వేల రూపాయలు మొదటిసారిగా పెన్షన్ ఇవ్వడం, ఈ విధంగా మూడు నెలల పాటు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది. ప్రభాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన మరిన్ని మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలని తెలియజేస్తూ, ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.